రాజమహేంద్రవరం బుద్ధ పౌర్ణమి సందర్భంగా వేమగిరి మైత్రేయ బుద్ధవిహార ధర్మధామంలో గురువారం జరిగిన కార్యక్రమంలో పలువురు దివ్యాంగులు బౌద్ధ మతం స్వీకరించారు. జిల్లా మహిళా అధ్యక్షురాలు ఎర్ర ఉమామహేశ్వరి అధ్యక్షతన వహించిన సమావేశంలో ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ సుదర్శన్, ప్రజా గాయకుడు లాజర్, బౌద్ధ భిక్షువు బోధిహిన్ మహోదయ యజర తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు అంకం గంగరాజు, నారాయణం వీరరాఘవులు, ముత్యాల శివ, నల్గొండ రాంబాబు, చిక్కాల వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పౌర్ణమి రోజున అందరూ మానవులు జన్మించినట్టుగా ఏదో వైద్యశాలలోనో ఏదో గృహంలోనో జన్మించలేదు ఆయన. ప్రకృతి పరవశించే చోట అక్కడ వారు జన్మించడం అనేటటువంటి జరిగింది. ప్రకృతిలో వారు జన్మను అనేటటువంటి చేశారు. మరి రాజు కావాల్సినటువంటి వ్యక్తి సన్యాసం అనేటటువంటి సమస్త రాజభోగాలు అనుభవిస్తున్నటువంటి వ్యక్తి మరి అవన్నీ త్యజించడం అనేటటువంటిది మానవుడికి సాధ్యమయ్యేటటువంటి పని కాదు. కానీ ముందు తన ఉన్నటువంటి కాబోయేటటువంటి రాజ్యాన్ని, తన కుటుంబాన్ని, తన బంధువుల్ని, మిత్రుల్ని అందరినీ కూడా విడిచిపెట్టి సన్యసించాలనేటటువంటి దానికి పూనుకోవటం అనేటటువంటి ఒక మాత్రమైనటువంటి మామూలు కాదు. ఎందుకు మరి సన్యసించాడు ఆయన అంటే, ఈ ప్రపంచంలో దుఃఖం ఉంది, అసలు దుఃఖం అనేటటువంటి తెలియకుండా ఉండే విధంగా వారి తండ్రి గారు పెంచడం అనేటటువంటి చేశారు. అందుకని ఆయన జన్మించినటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి పండితులు ఆయన జీవితం గురించి జాతక చక్రాన్ని రాయమంటే అంటే గొప్ప సన్యాసి అవుతాడు, లేదంటే గొప్ప చక్రవర్తి అవుతాడు అని చెప్పడం అనేటటువంటి జరిగింది. కానీ బాల్యం నుండి ఆయన గమనించినట్లయితే మరి ఆయన సన్యాసి అయ్యేటటువంటి లక్షణాలు చాలా ఎక్కువగా ఉన్నాయని తండ్రి అయినటువంటి శుద్ధోదనుడు తెలుసుకుని ఏ లోటు రాకుండా, ఏ విధమైనటువంటి బాధ కలగకుండా, లోకంలో ఉన్నటువంటి శోకం తెలియకుండా ఆయన పెంచడం అనేటటువంటి చేశారు. అటువంటి వ్యక్తి మరి అందరిలాగానే ఆయనకు వివాహం జరిపించారు, కుమారుడు జన్మించాడు. కానీ అనుకోకుండా ఒకానొక రోజు రాత్రి ఆయన లోకం ఏం జరుగుతుంది ఏంటి అనేటటువంటి చూడాలని నిశ్చయించుకోవడం జరిగింది. మరి ఆ మహానగరంలోకి ప్రవేశించడం జరిగింది. అక్కడ మరి ఆయన కంటికి ఒక రోగి కనపడ్డాడు. రోగి శరీరము అస్వస్థతకు గురైనటువంటి వ్యక్తి. మీరందరూ వికలాంగులు అనుకుంటున్నారు, దివ్యాంగులను పిలుస్తున్నారు. శారీరకమైనటువంటి లోపం మాత్రమే ఉంది కానీ మానసిక లోపం లేదు. ఏదైనా సాధించేటటువంటి శక్తి మీలో ఉంది, కానీ శారీరక లోపం వల్ల మీరు నేనేమి చేయలేనేమో అనేటటువంటి లోపల మీరే మీకుగా తగ్గించుకోవడం అనేటటువంటి కానీ అది కాదు. శారీరక లోపం ఉన్నంత మాత్రాన రోగి కాదు, మానసిక లోపం ఉన్నంత మాత్రాన రోగే. అన్ని అవయవాలు బాగుండి మనసు బాగలేకపోతే నేనేమి సాధించలేను అనేటటువంటి వ్యక్తి కూడా రోగే. శారీరక లోపం ఉన్నటువంటి వ్యక్తులు రోగులు కాదు, వాళ్ళు మంచి శక్తివంతులైనటువంటి వ్యక్తులు, వాళ్ళు కూడా యోగులైనటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారనేటటువంటి మన చరిత్రలో చదువుకోవచ్చు. మరి ఆ నగరంలో ప్రవేశించినటువంటి ఆ యొక్క సిద్ధార్థుడికి రోగిని చేశాడు, ఒక శవాన్ని చూశాడు, అదేవిధంగా ఒక సన్యాసిని కూడా చూశాడు. అంటే రోగి శవము అనేటటువంటి వాడిని చూసినప్పుడు దుఃఖం ఉన్నదనేటటువంటి గమనించాడు. సన్యాసిని చూసినప్పుడు అతనిలో ఏ విధమైనటువంటి దుఃఖం లేదు, చాలా ఆనందంతో ఉన్నాడు. ఎందుకు ఆయన ఆనందంతో ఉన్నాడు అనేటటువంటి గమనించాడు.